ఇవ్వాల్సిందిగా మనం చేస్తున్నాం.
మేకలగట్టు ప్రజలకు, నా అన్నలకు, నా తల్లులకు, అక్కలకు, అదేవిధంగా హైదరాబాద్ నుంచి హైదరాబాద్ నుంచి హిందూ మహాసభ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంటు నా కోసం వచ్చిన నరారన్నకు, అదేవిధంగా కొన్ని సంవత్సరాల నుంచి ఉద్యమాలలో పనిచేస్తున్నా పనిచేస్తున్నానని నేను నిలబడ్డానని తెలిసి నా కళాకారులు వచ్చినందుకు కళాకారులకు, అదేవిధంగా చిన్నప్పటి నుంచి మరి ఉద్యమాలు చేసిన వేనన్న ఆ నా కోసం హైదరాబాద్లో ఉండి మరి తమ్ముడు నిలబడ్డాడని మరి వేనన్న కూడా కళాకారులను వెంబడేసుకొని మేకలగట్టుకొచ్చిన వేనన్నకు, అదేవిధంగా జాతీయ నాయకుడు అంటే భారతదేశంలో భారతదేశంలో రిజర్వేషన్ల కోసం పోరాడుతున్న హిందూ మహాసభ రాష్ట్ర జాతీయ అధ్యక్షుడు బత్తుల సిద్ధేశ్వరన్న అంటే విజయ్ బత్తుల సిద్ధేశ్వరన్న గారికి, అదేవిధంగా నా కోసం వచ్చిన విజయ్ కుమార్ అన్న గారికి, అంటే ఎవరైనా ఈరోజు ఎన్నికలు అంటేనే ఒక డబ్బులతో కూడుకున్న పని, ఎన్నికలు అంటేనే ఓ ఖర్చుతో కూడుకున్న పని అనే భ్ర అనే భ్రమల్లో ఈరోజు రాజకీయ పార్టీలు మా ప్రజలకు ఆ సందేశం ఇవ్వడానికి డబ్బులతో కూడుకున్నది. కానీ ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ఇరవై సంవత్సరాల నుంచి ఉద్యమాల్లో పనిచేస్తున్న సానుభూ పనిచేస్తున్నానని ఓ తమ్ముని కోసం వచ్చిన వీళ్ళందరికీ నా శిరసు వంచి నా శిరసు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఈరోజు నేను చాలా రోజుల నుంచి ఒక ఉద్యమాలు చేస్తున్నా. అంటే మీ దగ్గరే ఉన్న మీ బిడ్డలాంటి గ్రామ పంచాయతీలకు వచ్చిన ఏ అధికారినైనా ఎవరినైనా క్వశ్చన్ చేయగలిగిన, ఎక్కడ అవినీతి జరిగితే అక్కడ మాట్లాడగలిగిన, ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ లోన్ల కోసం మాట్లాడిన, గ్రామ సమస్యల సమస్యలుంటే మాట్లాడినా, ఈరోజు ఒక గెట్టు పంచాది, ఒక అద్దె గ్రామో గెట్టో గెట్టు పంచాయతీ జరిగితే అది పోలీస్ స్టేషన్లో పోయి ఈరోజు నరుక్కొని చచ్చుకునేంత పరిస్థితులలో నేను వంద ఎకరాలు చేసి, అంటే దాదాపుగా రెండు వందల ఎకరాల భూమిని, వంద ఎకరాల దళితుల భూమి, వంద ఎకరాల ప్రభుత్వ భూమి, ఆ ప్రభుత్వ భూమి సబ్బండ వర్గాలకు ఇచ్చే అవకాశం ఉన్నది. ఒక దళితులకే కాదు, అందరూ ఏమనుకుంటారంటే ఆ దళితుల భూమి గొర్రెబోడదు అనుకుంటారు. నూట పంతొమ్మిది ఎకరాల భూమి దళితులకి ఇవ్వచ్చు, ఇంకా వంద ఎకరాల భూ ప్రభుత్వ భూమి సబ్బండ వర్గాలకు, సాకలి మంగలి కులవృత్తులకు, భూమి లేని వాళ్లకు, పేదోళ్లకు అన్నీ పంచే అవకాశాలు ఉన్నది. అంటే ఇంత జరిగిన ప్రభాకర్ ఉద్యమం ఒక్కడే ఎలా చేసిండు, పోలీసులతో ఎలా తట్టుకున్నాడు, అంటే ఇంత చేసిన దాడి ఎందుకు జరగలేదు అంటే భారతదేశంలో అతిపెద్ద ఉద్యమం జరుగుతున్న బీసీ ఉద్యమం చేసిన మహానాయకులు నా వెనుక ఉన్నారు కనుకనే ఇన్ని రోజులు ఎప్పటికి ఎవరికి తెలియదు. నేను బ్రతుకుతున్నా అంటే ఉద్య రాజకీయ నాయకులతో ఒత్తిడితో బ్రతుకుతున్నా అంటే ఒక పోలీస్ వ్యవస్థలో నన్ను ఇబ్బంది పెట్టినా, కోట్ల చుట్టూ తిప్పినా నేను నిలదొక్కుకొని నిలదొక్కుకొని ఈరోజు మీ ముందుకు ఉన్నాను అంటే అది కారణం బత్తుల సిద్ధేశ్వరన్న గారి ఆశీర్వాదం వల్లనే, అలాంటి పెద్ద మహనీయులు ఉండడం వల్లనే, నాయకులు ఉండడం వల్లనే నేను ఈరోజు నేను నిలబడ్డా. ఈరోజు కూడా నాకు గ్రామం మీదనో ఏ స్వార్థంగానో ఏ డబ్బులు సంపాదించుకుందామనో ఎవరింట్లో పేరు మీద బిల్లులు లేవట్టుకుందామనో బాత్రూంలో బిల్లులు లేవట్టుకుందామనో ఇంకా సంవత్సరం సీసీ రోడ్ల కమిషన్ లేవట్టుకుందామనో చివరికి ఇక్కడ డాక్టర్ చంద్ర ఇంటి కంచి మలకపేట వరకు డాంబర్ రోడ్డు ఇప్పటి వరకు దాని మీద మూడు బిల్లులు వేసినాయి. ఆ బిల్లు నేను అబద్ధం చెప్తే ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ కింద వేసి ఒకసారి ఎవరైనా తెలుసుకోండి దాని మీద ఎంత అవినీతి జరుగుతుందో. ఎప్పుడు వచ్చినా ట్రాక్టర్ రూజర్ పెడతారు, బిల్లులు వేసిందంటారు, ట్రాక్టర్ రూజర్ పెడతారు, డాంబర్ రోడ్డు పడ్డది అంటారు. అంటే పేపర్లో మాత్రమే రోడ్లు పడుతున్నాయి, పేపర్లో మాత్రమే బిల్లులు ఎత్తున్నాయి, పేపర్లో మాత్రమే అభివృద్ధి జరుగుతుంది. కానీ ప్రకృతిగా అంటే నిజానికి ఇక్కడ జెన్యున్గా జరగట్లేదు. ఇవన్నీ క్వశ్చన్ చేయడం వల్ల, ఇవన్నీ మందలించడం వల్ల, ఈ అధికారులకు ఎదురు తిరగడం వల్ల ఒక్క ప్రభాకర్ గెలిస్తే అవినీతి ఎక్కడ భయపడుతుందో, ఎక్కడ బయటపడుతుందో అని రాజకీయ నాయకుల ఒత్తిడితోటి ఒక నా మీద అంటే నేను ఏకగ్రీవానికి కూడా ఒప్పుకున్నా, అభివృద్ధి జరగాలనే కాన్సెప్ట్ ఉంది తప్ప ఊరు మీద దోసుకోవాలి లేదు. ఆ అభివృద్ధి కూడా అందరూ ఏకగ్రీవం చేసుకుందామంటే ఎక్కడ ప్రభాకర్కు జనమద్దతు ఉన్నదో, ఎక్కడ జనాలంతా ప్రభాకర్కు మద్దతు పలుకుతుందో ఒక మూకుమ్మడిగా అందరూ కూడి ఒక తొమ్మిది నామినేషన్లకు దాఖలు చేశారు. తొమ్మిది నామినేషన్ అందరు కన్విన్స్ అయ్యి ఒక సిండికేట్ నామినేషన్ లేక ఒక్కని ఓడగొట్టడానికి నాలుగు నామినేషన్లు వేసిర్రు నా మీద. నాలుగు నామినేషన్లు వేసిందంటే మీరు గతంలో ఏమన్నా ప్రభ గ్రామానికి ఏమన్నా చేసిర్రా, గతంలో ఏమన్నా ప్రజలకు ఏమన్నా చేసిర్రా, మరి ఇప్పుడు ఏమన్నా చేస్తారా? రెండు నినాదాలతోటి ఎన్నికలకు రండి. నేనేమంటున్నా, ప్రజలకు గనక మీరు ఏ ఒక్క రూపాయి పని చేస్తే, ఒక్క రూపాయి కనుక ప్రజలకు మేలు జరిగే పని ఉంటే నేను స్వచ్ఛందంగా తప్పుకుంటా, నాకు ఈ ఎన్నికలు అవసరం లేదు అన్న వాళ్ళతో తిరిగితే బీసీ ఉద్యమం జరిగితే భారతదేశంలో చరిత్ర సాధించిన వాళ్ళైతే చరిత్రలో ఒక పేజీలో నా పేరుండాలని కోరుకుంటున్నా తప్ప మేకలగట్టు గ్రామాన్ని దోసుకోవడానికి మాత్రం నేను ఎన్నికలు రాలేదు తల్లులారా. నాకు ఈ ఎన్నికల మీద డబ్బులు దంచాలని వాహనం లేదు, డబ్బుల మీద ఆశ లేదు. ఒకవేళ డబ్బులే సంపాదించాలనుకుంటే, నాకు డబ్బే కావాలనుకుంటే ఒక్క రియల్ ఎస్టేట్ వ్యాపారికి నేను ఫోన్ కొడితే, ఒక్క రియల్ ఎస్టేట్ వ్యాపారికి నేను అడ్డం పోకుండా ఉంటే రాత్రికి రాత్రి యాభై లక్షలు ఇస్తారు. అది రాత్రికి రాత్రి యాభై లక్షలు ఇచ్చిపోయగల రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే ఒక రెండు వందల ఎకరాలు, నాలుగు వందల ఫ్లాట్లు అన్నీ సెట్లు అయినాయి. ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి ఇక్కడ గడిపారు. అంత పెద్ద వాళ్ళను ఆపగలిగిన అంటే వెనక వాళ్ళ అన్న మద్దతు ఉన్నది, నా ధైర్యం ఉన్నది, నాకు ఆశ లేదు, ప్రాణం మీద అంతకంటే ఆశ లేదు. నేను ఎప్పుడైనా నా ఎప్పుడైనా ఒంటరిగానే పోతా, ఒంటరిగానే వస్తా. పుట్టినాడు ఏం తెచ్చుకోలే, చచ్చిపోయినాడు కూడా నాకేమొద్దు, నాకు ఏ ఆస్తులు వద్దు. ఇప్పటికి కూడా నేను ఏ ఆస్తి సంపాదించుకోలే, నాకు ఏ ఆస్తులు లేవు. ఇప్పుడు మారుగడ్డకెళ్ళి చూడండి, మా ఇళ్ళకి వెళ్ళి చూడండి, నాది అదే గుణ పెంకలో ఉంది. అదే గొర్రెబోడు మీద ఎన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారాలు జరిగితే ఎన్ని జీవితాలు మరిగినో ఈ గ్రామ ప్రజలందరికీ తెలుసు. ఎవరెవరికి డబ్బులు ముట్టినాయో తెలుసు. నేను ఏ ఒక్కరికి కూడా డబ్బులు ముట్టుకోలే. నేను అక్కలారా, అమ్మలారా, తల్లులారా, నీ బిడ్డగా నీ ముందు పెరిగిన, మీ ముందే పుట్టిన నేను ఏ అవినీతి చేయలే, ఎక్కడ కూడా ముంచలే, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలే. నేను ప్రతి సమస్యకు ముందుంచి మాట్లాడినా. ఈ సర్పంచ్ పదవి ఈ సర్పంచ్ పదవి నిలబడ్డంత మాత్రాన మీ దగ్గర నేను ఒక్క రూపాయి తీసుకోను, నాకు ఒక్క రూపాయి ముంచాల్సిన అందరికి ఒక అపోహలు చెప్తాను. అందరు ఏం చేస్తారు, అసలు ప్రభుత్వం అధికారంలో ఉంటే మరి అధికార పార్టీ తెస్తుంది కదా అంటారు. అయ్యా, కుండల భూమి ఉంటే వడ్డించేవాడు ఉండాలి, అసలు అన్నం వేసేవాడు ఉంటే కదా నీకు అన్నం ఆకలి నిండేది, అసలు గంట పట్టేవాడు ఉంటే కదా నీకు కడుపు నిండేది. కానీ నిన్ను అడిగే క్వశ్చన్ చేసేవాళ్ళు లేరు. ఇలా అధికార పార్టీకైనా నీ ఇంటిమేషన్ ఇవ్వగలగాలి. నాకు ఆకలి అవుతుంది, నాకు బాత్రూమ్ లేదు, నాకు ఇల్లు లేదు, నాకు రోడ్డు లేదు, ఓ ఇండస్ట్రీ కార్పొరేషన్ లేదు, ఏ ఎస్సీ కార్పొరేషన్ లోన్ లేవు, ఒక బీసీ కార్పొరేషన్ లోన్లు వస్తలేవు. మేము ఏది ఉపాధి లేక హైదరాబాద్కు వలసెళ్ళి బతుకుతున్నాం. హైదరాబాద్లో ఈరోజు ఉన్న ఆరు వందల యాభై ఓట్లల్లా ఆరు వందల యాభై ఓట్లల్లా రెండు వందల యాభై ఓట్లు రెండు వందల యాభై ఓట్లు హైదరాబాద్లో ఉన్నాయి. అంటే దాదాపుగా రెండు వందల యాభై ఓట్లు అంటే వంద కుటుంబాలు. వంద కుటుంబాలు వలసెళ్ళిపోయిందంటే ఈ ఊరు రాను రాను మన పరిస్థితి ఏంటిది, మన పరిస్థితి ఏంటి? నాణ్యమైన విద్య లేదు, ఉపాధి లేదు, జీవనోపాధి లేదు, బతకడానికి లేదు, పని లేదు, దున్నుకుందామంటే భూమి లేదు. ఎవరి వద్దు ఒక అర్ధ ఎకరం ఉన్నా మనం మండించుకొని తిందాం, మన కడుపుకు తిందామంటే లేదు. ఈరోజు సర్వ కష్టాలు చేసేది మనం బతికేది మన పిల్లలు బాగుండాలని. ఆ పిల్లలకు చదివిద్దామంటే కూడా మంచి విద్య లేదు, వైద్యం లేదు. మన గ్రామం హాస్పిటల్కు పది హాస్పిటల్కు రఘునాథ్పల్లికి దాదాపుగా మరి పదిహేను కిలోమీటర్ల దూరం ఉంది. పదిహేను కిలోమీటర్ల దూరం ఇక్కడున్న మా అవ్వలకు తల్లులకు మోకాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తాయి. ఈరోజు అందరికీ ఫుడ్ అది కలుషితమైన ఫుడ్ వండడం వల్ల మరి మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. మోకాళ్ళ నొప్పులు వస్తే వాళ్ళకి హాస్పిటల్ పోవాలి, అదనకు ఆటోలు ఉన్నాయి, మన హైవే రోడ్డు కాదు, బస్సులు ఉన్నాయి, ఎమర్జెన్సీ ఉంటాం, అంబులెన్స్ టైంకి రాదు. అంటే ప్రాణాలు పోగొట్టుకోవడమేనా ఈ ఊళ్ళో పుట్టినందుకు? అంటే మన జీవితం చచ్చిపోవడమేనా? ఏ ఒక్కరు కూడా ఇలా ఎంతమందిని చూద్దాం, గా కిలాషాపురు పోదాం, రుమాలు చుట్టుకొని దాదాపుగా అరవై డెబ్బై ఏళ్ళ తొంభై సంవత్సరాలు బతికిన జీవన్నాయి. మరి నా మేకల గట్లు ఎందుకు బతుకుతలేరు? మరి మేకల గట్లు ఎందుకు ఉండలేరు? అంటే వైద్యం లేదు, తిండి లేదు. కనీసం ఈరోజు మనకు ప్రభుత్వ ఆసుపత్రి శాంక్షన్ అయ్యి పద్నాలుగు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగులో ఈ ఊరికి పది పడకల ఆసుపత్రి మంజూరై ఉన్నది, మంజూరై ఉన్నది. కానీ అడిగే వాళ్ళు లేడు, కట్టించే వాళ్ళు లేడు. వాడిని ఎవడు అడగాలి? గ్రామ పెద్దలు అడగాలి. ఆ అవకాశం మనకు లేదు. ఒక డాక్టర్ను ఇక్కడ కట్టిన రెండు రూములు గ్రామ పంచాయతీలో, అది పసుల దవాఖాన. పసుల దవాఖానలా మనుషులకు మందు ఇస్తారంటే వాళ్ళు ఎంత ధర్మాత్ములో ఎంత పుణ్యాత్ములో చూడాలి. మనిషిని ఒక రూములో ఉండనీయలే పరిస్థితిలో, ఒక బర్ల కొట్టంలా, ఒక జీ ఒక జీవల అంటే ఒక రైతుకు బర్లకు సూదులు ఇచ్చి రూములల్లా మనుషులకు సూదులు ఇస్తారు. అంటే మన పరిస్థితి ఏ జీవి ఏ విధంగా దిగజారిపోయినదో చూడు. యుద్ధం చేద్దాం, ఓడిపోదాం, చచ్చిపోకూడదు, ఓడిపోదాం, దిగజారిపోకూడదు, పోరాడదాం, గెలుద్దాం, ఖచ్చితంగా విజయం సాధించగలుగుతాం. మీ అందరికీ నేను వేడుకునేది ఏంటంటే డబ్బులు అనేది కాదు, డబ్బులు సాటింగ్ ఇస్తారు, అదే డబ్బులు ఎన్నికల కమిషనర్ ముందట ఇవ్వమనండి, నేను ఒప్పుకుంటా. నాకు డబ్బులు లేవు, నాకు ఓట్లు వద్దు, మీకు ఓట్లు కావాలి. ఓ ఎన్నికల అధికారి ముందట వెయ్యి రూపాయలు, ఓ వంద రూపాయలు, నేను ఓటు కొనుక్కుంటున్న బాధ్యత చెప్పలేవు. అరే నువ్వే ఎన్నికలకు వచ్చే ప్రతి వాడు ఒక దొంగ, డబ్బులు ఇచ్చేవాడుకు ఒక దొంగ, ఒక దొంగ ఇంకో దొంగ డబ్బు ఇంకో ఒక మామూలు రైతుకు కూలికి భయభ్రాంతులు గురి చేసి డబ్బులు ఇవ్వడం ఏంది, వాళ్ళని బెదిరియడం ఏంది? ఎవరైనా స్వచ్ఛందంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు నిజాయితీగా వాడుకొని ఒక ఒక గ్రామ అధ్యక్షుడిని మంచిగా ఎన్నుకుందామంటే నువ్వు నాకు ఓటయ్యావా, నీ సంగతి చూస్తా, నువ్వు నువ్వు డబ్బులు తీసుకుంటలేవు. ఒక బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తుండ్రు ఈరోజు, ఒక బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తారు రాజకీయ నాయకులంతా. మీకు దమ్ముంటే మీకు దమ్ముంటే అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి ఒక విడత ఇండ్లన్నీ వచ్చినాయి. మా గ్రామానికి ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, మా గ్రామానికి ఎక్కడున్నాయి? ఒక ఈ పెద్ద మనిషికి ఇల్లు వచ్చింది, శాంక్షన్ వచ్చింది, ఇల్లు ఏమంటే లేదంటారు, ఏంటంటే కమిషన్ లేదంటారు. మరి ప్రభుత్వ ఇళ్ళు ఎక్కడ పోయినాయి? నిజంగా మీరు ఇవాళ ఎన్నికల్లో మాట్లాడతారు అభివృద్ధి ఎంతమని, మరి వాళ్ళ ఇల్లు ఎందుకు వేయలే? వచ్చిన యాభై ఇళ్ళు ఎక్కడ పోయినాయి? ఎవరిని కొన్ని రీజన్ చూపిస్తారు. పది మందిలో ఎవడో ఒకడు ఒరుతాడు, నాకు ఇల్లు రాలే అంటాడు. ఆ ఒక్క రీజన్ నుంచి వంద మంది పేదల కడుపెట్లా కొడతారు మీరు?
అంటే ఇది మోసపూరితమైన రాజకీయం, మోసపూరితంగా చేస్తాను. ఇంతకుముందు గతంలో నిలబడ్డ వాళ్ళు కూడా, గతంలో చేసిన వాళ్ళు కూడా, గ్రామానికి ఒక రైతు వేదిక వచ్చింది. రైతు వేదిక ఉమ్మడి గ్రామ పంచాయతీ మాదారం మండలగూడెం నుంచి మేకలగడ్డకి రావాలి. ఆ రైతు వేదికను ఎవరు అమ్ముకున్నారు? మీ మీ ఇప్పుడు నిలబడ్డ వాళ్ళే, అంటే నిలబడ్డ పరిధిలో ఉన్న వాళ్ళే అమ్ముకున్నారు. వాళ్ళ పేర్లు నాకు అవసరం లేదు, ఓ అవినీతి పేర్లు నేను పలకాల్సిన పని లేదు. ఎవరు నిలబడ్డారో ఎవరు అమ్ముకున్నారో ప్రజలందరికీ తెలుసు. నిజంగా రైతు వేదిక అమ్ముకోవాల్సిన బాధ మీకేమొచ్చింది? ఇచ్చిన కమిషన్ ఎంత? యాభై వేలు. పంచుకున్నది ఎంత? పది పదిహేను మంది. వచ్చింది ఎంత? ఐదారు వేలు. ఐదారు వేలకు మీకు న్యాయం ఎట్లయితుందిరా? ఊరికి వచ్చిన రైతు వేదికను అమ్ముకున్నారు, మీకు ఎట్లా పాపం తలగదు? మీకు ఎట్లా ఉసురు తలగదు? ఈరోజు వర్షం వస్తే ఓ ఫంక్షన్ చేద్దామంటే, మా పిల్లలకు ఏదైనా ఓ పండుగ వస్తే, ఓ పెళ్లి చేస్తే పది మంది వస్తే, మీరు ఇచ్చిన ఇండ్లు లేవు, మీరు ఇచ్చిన బిల్డింగులు లేవు, మేము కట్టుకోలే పేదోళ్ళం. వచ్చిన వచ్చిన భవనం అమ్ముకుంటారు, మేము ఎక్కడరా అక్కడ చేసేది? ఈ ఊరికి వచ్చిన వాడు సావుకొచ్చిన పెళ్ళికి వచ్చిన ఒక నైట్ ఉండాలంటే ఇబ్బంది పడతారు, ఒక రాత్రి ఉండాలంటే ఇబ్బంది పడతారు. మనకెంత ప్రేమ ఉన్నా మన అవ్వల మీద మన అక్కల మీద ఈరోజు పెద్ద ఫోన్లు వచ్చి సెల్ ఫోన్లు వచ్చిన కాంచి బంధుత్వాలన్నీ తెగిపోయినాయి. ఏమున్నా వీడియో కాల్, వాట్సాప్ కాల్ మాట్లా మాట్లాడుకోవడమే జరుగుతుంది. ఇవన్నీ జరగడం, కనీసం ఒకరోజు పెళ్ళికి వచ్చి ఉందామంటే పండుకోనికి ఇల్లు లేదు, నలుగురు వస్తారు. ఇంకా వేదికలన్నీ ఉందామంటే వేదిక అమ్ముకుంటారు. ఇంకెంత ముంచుతారా మీరు? మీకు దండం పెడతా, మీ కాళ్ళు మొక్కుతా, మీ సంపాదన ఏమన్నా కావాలంటే రియల్ ఎస్టేట్ చేసుకోండి, ఇంకేమన్నా వ్యాపారం చేసుకోండి. అమాయకమైన ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి మీరు ఓటును ద్వారా చెడగొట్టి మా ఊరి అభివృద్ధి చెడగొట్టారు. ఇలా నిలబడ్డ వాళ్ళు అభివృద్ధి అంటారు. అసలు అభివృద్ధి అంటే ఏంటిది? ఒకే పదాన్ని పట్టుకొస్తారు. నేను కొత్తగా నిలబడ్డా ఒకసారి అవకాశం ఇవ్వండి, కొత్తగా నిలబడ్డా అవకాశం ఇవ్వండి. అవకాశం ఇస్తే మరి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏం చేస్తావు నువ్వు? ఇంత ముందుకు ఏం చేస్తావు? నీ అధికారులతో ఎలా తెప్పిస్తావు? ఒకసారి ఆలోచించాలని నా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నా దగ్గర డబ్బులు లేవు తల్లి, నా దగ్గర పైసలు లేవమ్మా. నేను చిన్నప్పటి నుంచి అన్న వాళ్ళ కింద పెరిగిన, పైసలు ఉన్నా లేకున్నా ఇరవై రూపాయలు పెట్టి పుష్పులకి హైదరాబాద్కి వెళ్ళి ఉద్యమాలలో పాల్గొన్నా. గద్దరన్న బతికున్నప్పుడు గద్దరన్న బతికున్నప్పుడు జనగాంలో ప్రతి పల్లెకు తిరిగిన గద్దరన్న అందరికీ తెలుసు. గద్దరన్న అంటే ఆయన వెనకాల, అన్న వెనకాల ఏలు పట్టుకొని నడిచిన ఉద్యమాలున్నా పెద్దలు తోడున్నారు, నాకు అండగా ఉన్నారు, మీ నిధులు తెస్తా. అదేవిధంగా నిధుల వల్ల ఈరోజు ప్రభుత్వమే నిధులు లేవని చెప్తుంది. అలా మాటలు నమ్మకండి. నిజంగా ప్రభుత్వం నిధులు లేవని పైన చెప్తుంది, కింద అధికార పార్టీ నేను తెస్తా అంటాడు. ఎంత కమ్యూనికేషన్ బ్రోకర్ దందా టైప్ చేస్తాను. నేను ఒక ఎన్జిఓ నడుపుతా. నా పేరు నా పేరు ప్రభాకర్, ప్రతిభ ఫౌండేషన్ రెండు వేల ఇరవై రెండు కొడితే ఆన్లైన్లో వస్తుంది. ఒక ఫౌండేషన్ ఎన్జిఓ నడుపుతున్నా అంటే ప్రజలకు సేవ చేయడం తప్ప దోసుకోవడం తెలియదు. పది రూపాయలు ఇవ్వడం తప్ప, పది రూపాయలు ఆదుకోవడం తప్ప, ఒక ఇది ఒక పెన్షన్ పెట్టించినా నేను డబ్బులు తీసుకోలే, ఓ ఇల్లు పెట్టించినా డబ్బులు తీసుకోలే, ఓ రిజర్వేషన్ల కోసం మాట్లాడినా ఈరోజు చాలామంది పిల్లలు ఉన్నారు, ఎస్సీ ఎస్సీలు బీసీలు, నాకు టెన్త్ క్లాస్ పిల్లలందరూ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇస్తలేరు అని చాలామంది వచ్చారు. వస్తే ఒకసారి ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళా, నా దగ్గర తలొక రెండు రూపాయలు తలొక రెండు రూపాయలు ఇదే. అప్పుడు కిరణ్ ఆటో ఆటో తెలితే ఆ ఆటోలో తీసుకుపోయి మరి వాళ్ళ సర్టిఫికెట్లు గంట సేపట్ల చేస్తారా చెయ్యరా, చేస్తే ఒకలా ఉంటుంది, చేసుకోకపోతే ఇన్న కూర్చుంటా అని నిలబడి సర్టిఫికెట్లు చేయగలిగిన మీ సమస్యలు తీర్చగలుగుతా కానీ తప్ప మీ ఓటును నేను కొనలేను. దయచేసి ఈ అవకాశం ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన నా గ్రామ పెద్దలకు, తల్లులకు, అక్కలకు, మిమ్ముల నమ్మి మీకు సేవ చేద్దామని నాకు నాయకుడు అవసరం లేదు, ఒక లీడర్ అవసరం లేదు. గ్రామానికి సేవకుడు కావాలి, అంటే పని చేసేవాడు కావాలి, అవసరాన్ని ఆదుకుంటాడు కావాలి, అందుబాటులో ఉండేవాడు కావాలి, అంబులెన్స్ పిలిచేవాడు కావాలి, డాక్టర్ను కావాలని అడగాలి. ప్రతి సమస్యకు అడిగేవాడు ఉండాలి తప్ప ఎవడు పడితే వాడు వచ్చి నేను రాజకీయం చేస్తా, నేను దోచుకుంటా అని. ముఖ్యంగా ఈ వీళ్ళ నిలబడ్డ వాళ్ళందరికీ చెప్తున్నా, మీకు పాపం తలిగి మా ఉసురు తలిగి మా ప్రజల ప్రజల ఉసురు తలిగిపోతుందని చెప్తున్నా. దయచేసి నా మీద అలాంటి అపోహలు చెప్పు, నాకు చెప్పదామంటే కూడా ఏం లేవు, నా మీద ఏమి లేవు. వాళ్ళే కొత్తగా వచ్చినాం, రెండోసారి ఇవ్వండి, ఈ రెండు పదాలు తప్ప ఒక మైక్ ఇస్తా, అరగంట సేపు నా ఊరు మీద ఏమన్నా మాట్లాడండి, ఊరు మీద ఏమన్నా మాట్లాడండి. నాకు ఊరుకున్న సమస్యలు ఇరవై మూడు సమస్యలు మాట్లాడిన, ఇరవై మూడు సమస్యలు రాసుకున్నా, మేనిఫెస్ట్గా రిలీజ్ చేసిన. ఒకవేళ ఇది ఏం రాసినా మన పెద్దమ్మ గుడి, దుర్గమ్మ గుడి గతంలో పండుగ చేయకుండా కనీసం ఐదు సంవత్సరాలు నిలిగింది, ఏ ఒక్కరు చేయలే. మళ్ళా మనందరం కూడా చేసుకున్న పండుగ మనందరం కలిసి చేసుకున్న తర్వాత ఐదేళ్ళు అలానే ఉన్నది. మళ్ళీ అదే నాయకులు వచ్చి మళ్ళీ నిలబడతామంటారు. గా స్కూల్ ఉన్నది, హై స్కూల్ ఉన్నది, ఇక్కడ ఎవరు real estate sorry high school ఒక కాంట్రాక్టర్ వస్తే వాని కమిషన్లు తీసి వాడు వశపడక మీ డబ్బులు ఇవ్వలేక వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన పెండింగ్ వర్క్ నేను కంప్లీట్ చేసి స్కూల్ ఓపెన్ చేసిన, మరో బిల్డింగ్ శాంక్షన్ అయితే కట్టిన, కట్టి ఇప్పుడు నడుస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా science lab science lab sanction అయితే అది కడుతున్న, కన్స్ట్రక్షన్ నడుస్తుంది. నేను ఈ ఊరిలో ఏం దోసుకు పిల్లల కోసం పనిచేసిన. ఇక్కడే ఉన్న హనుమాన్ గుడి, ఆంజనేయ గుడి నడుల్లో ఉన్నది. దాని కంబ ఆ గుడికి కనీసం ఇటుక లేదని మన బీసీల దగ్గరనే మన ఎస్సీల దగ్గరనే తలొక రూపాయి వంద రూపాయలు పది రూపాయలు అడిగి ఆ ఇటుకేపిస్తే అది కొంచెం కన్స్ట్రక్షన్ జరిగింది. ఇంకా చేయాల్సిన ఉన్నది. ఆ పిల్లలకు నేను ఏడుకున్నా అంటే ఆ స్కూల్కు కంపౌండ్ వాల్ లేదు, ఊరికి అవతల ఉన్నది, గుట్టలల్లో ఉన్నది. దాన్ని కనీసం కంపౌండ్ వాల్ పెట్టుకుంటే ఆ పిల్లలు కొంచెం పాములు తెలు రాకుండా ఉంటాయని ఉంటాయని అవి కంపౌండ్ వాళ్ళు మేనిఫెస్టో పెట్టిన. ఇలాంటి యువకులకు అందరూ ఇరవై ఏళ్ళు కాగానే ఈరోజు ఒకప్పుడు ఉద్యమాల వైపు పోయారు, ఈరోజు గంజాయి వైపు పోతారు. అంటే గంజాయి ఉద్యమాలు పోయన్నా ప్రజల కోసం పనిచేసిరు తప్ప ఈరోజు గంజాయి దా ఏమవుతుంది, వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, వాళ్ళ తల్లిదండ్రులకు ఖరాబ్ అవుతారు. కళ్ళ ముందు ఇరవై ఏళ్ళ కొడుకు, తల్లిదండ్రులకు సాగు చేయాల్సిన కొడుకు, తల్లిదండ్రులకు మరి ముందట నడవాల్సిన కొడుకు ఈరోజు తల్లిదండ్రుల ముంద గంజాయికి వలసపడి చనిపోయే పరిస్థితి వచ్చింది. పోలీసుల కేసులు అయ్యి ఎవరు కూడా ఇరవై ఏళ్ళు నిండలే పోలీస్ స్టేషన్ల కేసులు మేకలు కట్టి ఉంటాయి. ఎవరు కూడా వాళ్ళను చెప్పేవాళ్ళు లేరు, వాళ్ళకు ఉపాధి చూపించే వాళ్ళు లేరు, వాళ్ళతో మందలిచ్చేవారు లేరు. నేనేమంటాను, యువకులకు కూడా నా విజ్ఞప్తి ఏంటిదంటే, నేను నాకు ఒక్క అవకాశం ఇస్తే, అంటే వీళ్ళకి సంబంధించిన నైపుణ్యత గల, అంటే ఏ వృత్తి చేస్తారో అది ఉచిత శిక్షణ ఇస్తా, అది ఎట్లా ఇస్తా, నీకు ఎట్లా సాధ్యమవుతుందని మీకు ఏమైనా డౌట్ ఉంటే ఇక్కడ మాణిక్యపురంలో మాణిక్యపురంలో ఇక్కడ మన జనగాం పక్కన నాలుగు వందల ఇండస్ట్రీలు పడ్డాయి. నాలుగు వందల ఇండస్ట్రీలో ఒక మిత్రుడు నాలాంటి ఒక పెద్ద ఆయన, అన్నలాంటి ఆయన, ప్రభాకర్ నీకు ఉద్యమాలే తిరుగుతావు తప్ప నీకు పైసలు ఉన్నాయని నా పేరు మీద ఒక ఇండస్ట్రీ కట్టిండు, అంటే ఇన్వెస్ట్మెంట్ చేసిండు. అంటే ఆ ఓపుతో అవే ఇండస్ట్రీ తీసుకొచ్చి ఇక్కడ మనం మేకల గట్టులో ఒక ఇరవై వేపిస్తే దాదాపుగా ఒక షిఫ్ట్కు రెండు వందల మంది, ఒక వంద మంది పనిచేస్తే మూడు షిఫ్ట్లకు అంటే మూడు వందల మంది పనిచేస్తారు. నా వలస వెళ్ళిన వాళ్ళంతా నా మేకల గట్టులో ఉంటారు, నా ఊళ్ళో ఉంటారు, ఊరు కలకల ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చినా ఛాయ్ తాపిద్దామంటే ఛాయ్ లేదు, ఓ బస్ స్టాండ్ లేదు. ఈ సమస్యల మీద తీరాలంటే నేను ఒకసారి సర్పంచ్గా రిజర్వేషన్ ఎస్సీ జనరల్ రావడానికి నిలబడ్డా. ఈ అవకాశం ఇచ్చి మిమ్మల్ని నమ్మి మీ మీ బిడ్డగా, మీ కొడుకుగా, మీ తమ్మునిగా మీ ముందుకు వచ్చిన తల్లులారా, ఒక్కసారి బ్యాలెట్ పేపర్లో రెడ్ పేపర్లో నాలుగో నెంబర్ నాది ఫుట్బాల్ గుర్తు, ఆ ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అత్యధికంగా మెజార్టీతో గెలిపిస్తారని మీ అందరికీ కోరుకుంటున్నా. ఒకవేళ నేను చేసిన హామీలను చెయ్యలేని ఎడల రెండు సంవత్సరాలల్లా నేను రీజన్ చేసేస్తా. ఎవరు కూడా పనికిరాని వాడు ఉండకూడదు. ఎన్ని మాటలు చెప్పినా, నేను ఎంత మాట్లాడినా రెండేళ్ళలో చెప్పకపోతే నేను రిజైన్ చేస్తానని మీ అందరి ముందట బాండ్ రిలీజ్ చేసిన. ఆ బాండ్ మీద మీరు కేసు వేసినా నడుస్తుంది, మీరు అందరు కలిసి సంతకాలు పెట్టి కలెక్టర్కి ఇచ్చిన నా పదవి పోతుంది. నాకు పదవి వద్దు, నాకు డబ్బులు వద్దు, నాకు ఎవరి మీద దోపకం వద్దు. ఈ ఒక్క అవకాశం ఇచ్చి మీరు సర్పంచ్గా గెలిపిస్తారని మీ ఆశీర్వాదం.